ఏ నీకేమైనా పిచ్చా డోతి? నాటకాలు వేస్తున్నావా? మీరేంది మీరేంది మీ వీడియోలు ఏంది?
అరే కొడుకు ఏంటక్క నాకు రోజు ఇది Babbu నన్ను ఇగ్నోర్ చేస్తుండు బాగా.
ఏంది నువ్వు ఎంతున్నావు? నువ్వు ఏమేమి కథలు పడుతున్నావు? ఇక్కడ ఫస్ట్
అక్క మాట్లాడినావా?
అరే ఏందన్నా నువ్వు?
ఏంది నువ్వే
అరే అక్క లేదు నీకేమో.
వద్దు.
మరి
అంటే
అంటే ఏం చేద్దాం
చూడొద్దు.
మమ్మల్ని బదలాం చేయనీకా?
అనుకుంటున్నా నాకు అడుగు అసలు ఏం చేద్దాం అనుకుంటున్నా అసలు?
ఏమైనా అయితే మా మీద వస్తుంది, మమ్మల్ని బదలాం చేద్దామని వచ్చినావా?
అక్క తీసుకో అక్క, ఇమ్మంటే అప్పటికే నాకు కూడా
ఇగో ఇగో నువ్వు కొట్టేదాకా చూసుకోకు, అర్థమైందా?
కొట్టున తప్పేసాయి. మీ మీద వస్తానని రాయలే కదక్క.
ఇగో Varshitha, నువ్వు ఎంతున్నావు అంతనే ఉండు, అర్థమైందా? ఏ నీకు కొంచెం కూడా బుద్ధి లేదా? ఆ పిల్లకి ఏమైనా అయితే హలో, కొంచెం కూడా బుద్ధి లేదా? వాళ్ళ ఇంట్లో ఏం నమ్మకంతో పంపిస్తుండ్రు?
కట్ చేయి, వద్దాక కట్ చేయి.
కొంచెం ఏ ఎక్కువ మాట్లాడ,
నాకు తెలియదు తెలుసా నీకేమైనా అంతగానము?
అర్థమైందా? నీ ఏజ్ నుంచి మేము వచ్చినాం, నీ ఏజ్ క్రాస్ అయ్యే, అర్థమైందా?
ఏమన్నా అంటే నీకు తెలియదు నీకు తెలియదు అంటున్నావు, అక్కకేమో నీకు తెలియదు అంటున్నావు, అంటే నీకేం తెలుసు అంతగానం?
లేకపోతే చచ్చిపోతా అక్క, నేను చచ్చిపోతా.
మీరు ఇట్లాంటి పెంట పిచ్చి పిచ్చి కథలు పడుతున్నానే మీరు.
జెసింది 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 లేకపోతే చచ్చిపోతా.
నువ్వు అరవకు, అర్థమైందా? ఫస్ట్ రూమ్ లో నడు బయటికి.
నేను పోనాక ఈయన అక్క.
ఏంది నాటకాలు వేస్తున్నా? ఫస్ట్ నువ్వు నడువు అని చెప్పిన నడు.
అరే అక్క ఈయన.
So welcome back to Pareshan family.
So welcome back to Pareshan family. ఇవాళ వచ్చేసి ఏంటంటే లైక్ నేను పబ్జి వీడియో అయితే మాకు నెక్స్ట్ లెవెల్ రివెంజ్ తీసుకోరు, అందుకే మా వైఫ్కి అయితే నెక్స్ట్ లెవెల్ టార్చర్ పెడదాం అనుకుంటున్నా
Torture అయిపోయింది.
సో ఈరోజు అయితే ఈ పాయిజన్ నేను తాగేస్తా. Babbu నన్ను చాలా సతాయిస్తుండు.
అని చెప్పి అక్క మీద ప్రాంక్.
Prank అక్క మీద
That I think వాటో what.
అంటే లైక్ వీళ్ళు Babbu సతాయిస్తున్న అట్లా అని చెప్పి కంటెంట్ గురించి కేవలం మీరు అట్లా రియాలిటీ తీసుకోకండి, ఎందుకంటే Imran Anna అట్లాంటి పద్ధతులు ఏపియాడు. సో గైస్ ఇంకోటి ఏంటంటే ఇది నెక్స్ట్ లెవెల్ అనమాట. సో రివెంజ్ అంటే ఒక మినిమం ఉండాలా, ఆమె మొత్తం డేంజర్ టెన్షన్ పడిపోతుంది, ఎందుకంటే ఏమైనా అయిపోతుందేమో అనుకుంటుంది. సో నో మొత్తం తాగేకు, అసలు తాగకు, అది దగ్గుగోలి, అది దగ్గుగోలి దగ్గుమందు.
చిన్న దెబ్బకు కూడా అక్క ఏడుస్తుంది. సీల్ ఇట్లా ఇట్లా ఏడుస్తే
సో నువ్వు నెక్స్ట్ లెవెల్ వీడియో చేయాలంటే తాగేస్తా అంటే నువ్వు ఏడిసి యాక్టింగ్, నీ యాక్టింగ్ దీంట్లో నువ్వు యాక్టింగ్ ఇట్లా స్కూల్ దగ్గర పోతే మాట్లాడతలేరు,
చంపేశారు అక్క ఇట్లా చెప్పాను నేను. ఎట్లా అంటే ఇట్లా ఫుల్ ఇట్లా బాధ అవ్వాలి, ఇగో ఇట్లా ఆపుతుంటే ఇట్లా ఆపనీకి వస్తుందా నూకేసి ఇట్లా తెలుగు నేను తాగేస్తాను నేను తాగేస్తాను అని చెప్పి.
ట్యూషన్ దగ్గర అది అది చెప్పి నెక్స్ట్ లెవెల్ చేసే Babbu ఏది దేనికైనా నాకు ఇగ్నోర్ చేస్తున్న అన్నిటికీ ఎంతవరకు అయినా నేను ఉండి లాభం.
ఆ జెసి పిల్ల దగ్గరికి ఊరికే నాకు నచ్చలేదు అని చెప్పా.
రైట్ Right done. నేను ఉన్నా మీరే ఏది మళ్ళీ నేను ఉంటే మళ్ళీ నువ్వు చెప్పు నువ్వు చెప్పు అంటది, ఒక టాపిక్ అయిపోతుంది లాస్ట్లో వస్తారు.
ఉండొచ్చు కదా అన్న.
ఓ పోయి
సో కానీ మనం ఇలా చూసుకుంటే ఇలా ఏం కాబోతుంది, ఇలా పెద్ద యుద్ధం కాబోతుంది అనమాట ఇక్కడ. ఇప్పుడు ఇలా పాయిజన్ తాగి మొత్తం
యుద్ధం అంటే మాకు ఎరికించినప్పుడు ఒకసారి యాక్టింగ్ చేసి చూపి
మా మీద పగబట్టిన అక్క మీద మేము ఇలా పగ తీసుకోబోతున్నాం.
బాగా తీసుకుంటున్నా. Varshitha త్రూ Varshitha ఎట్లా చేస్తావు, ఎట్లా చేస్తావు
అక్క నేను చచ్చిపోతా, కొండ మూడు ఉన్నా.
ఇప్పుడు నేను అక్కని ఏ Varshitha వద్దు అలా చెయ్యొద్దు, వద్దు
ఏ పో అక్క.
అక్క?
Varshitha,
అట్లా చెయ్యొద్దు.
అక్క లేక మాట్లాడుతున్నా. ఏ పిచ్చి పట్టిందా నీకేమన్నా?
నేను తాగేస్తా.
అట్లా చెయ్యొద్దు.
నేను అక్క, నేను
ఏ Varshitha, Varshitha వద్దు Varshitha.
సో ఇప్పుడు నువ్వు పోయి
అక్క నీకు తెలియదు అక్క, నేను ఎంత కష్టాలు పడుతున్నా నీకు తెలియదు అక్క. ఈ కష్టం నీకు వస్తే ఇప్పుడు అన్న వేరే మొత్తం తిరిగితే నీకు ఎట్లుంటుంది అక్క అని చెప్పాను.
వద్దు వదులు, వదులు అక్క, వదులు,
అన్న వేరే అమ్మాయితో తిరిగితే నీకు ఎట్లుంటుంది చెప్పు.
వద్దు Varshitha, ఏమైంది Varshitha?
కొరుకుతా అక్క.
కొరుకుతా అంటే సో కొరుకుతా నాకు ఫుల్ ఎమోషన్ ఇట్లా.
పో అక్కకి పిలువు, Full emotional.
So ఇది మనం మళ్ళీ చూసుకుంటే మనం మీదికి పోతున్నాం అన్నమాట. సో మనం మీదికి పోవాలంటే ఏం చేయాలంటే ఫస్ట్ ఇక్కడ ఉన్న మెట్లు ఎక్కాలా. సో మనం మెట్లు అయితే ఎక్కేస్తున్నాం.
Serious serious serious.
అక్క అరే కెమెరా కనిపి, కెమెరా ఆడ తెలుసు పైన తెలుసు. అక్క
Varshitha
జల్దీ రాక, అరే నా మాట ఎంత లేదు, నువ్వనే చెప్తారు వచ్చి ప్లీజ్.
ఏమైంది?
ఏమో తెలియదు, డోర్ వేసుకుని డోర్ తీస్తలేదు.
పిచ్చా?
అప్పటి నుంచి డోర్ కొడుతున్నా, తెలుగు పడుతున్నా, తెలుస్తుంది డోర్
ఏమైంది?
డోర్
Varshitha, ఏ Varshitha, ఎందుకు ఏమైంది? ఏమైంది? ఎందుకు చేసుకుంది?
ఏమో చెప్తలేదు ఏమైందంటే. అరే డోర్ది అక్క వచ్చింది, అక్క కూడా తీయవు డోరు, నేను అప్పటికెళ్ళి కొడితే తీస్తలేవు. అరే డోర్ దియ్యి, అడిగి దూరం నాకు.
ఎవరైనా తిట్టిండ్రా? ఏ నీకు పిచ్చా? నాటకాలు వేస్తున్నావా? ఈడికొచ్చి చేసుడు ఏదన్నా వాళ్ళ ఇంటికి
Varshitha
ఏది? ఏ Varshitha,
అయితే మంచిగా ఉండవు అక్క ఆమెకి.
ఇగో ఏమున్నా మీ ఇంటి దగ్గర చేసుకో, వచ్చి ఇక్కడ ఏకు చెప్తున్నా, అర్థమైందా?
ఏ ఇంటి దగ్గర వేసుకుంటే అక్క.
మరి ఏంటి డోర్ తీస్తలేదు? ఏ Varshitha,
Varshitha డోర్ది ఏమైంది అసలు చెప్పు, ఏమైందో చెప్తలేవు నువ్వు. అక్క ఏమో
అసలు డోర్ ఎందుకు పెట్టుకున్నావు? నీకు ఏమైంది? ఎవరేమన్నారు?
ఎలుకల మందు పట్టుకొచ్చింది నాకు ఒక బాటిల్ పిచ్చిది, ఎలుకల మందు ఉంటుంది అది పట్టుకొచ్చుకుంది.
పిచ్చి పిచ్చి కథలు పడుతున్నావా ఏంది? వెళ్తున్నావు నువ్వు?
Varshitha డోర్ తీయనా? అగో అక్కకు కూడా మర్యాద ఇయ్యవా నువ్వు?
అన్న ఇటు పోయిండు ఒక పని మీద. అన్నా Varshitha
ఏంటన్నా?
ఏమైంది? పిచ్చి పడుతున్నా నీకు? ఏందా బాటిల్ ఏంది?
అరే ఊరికే Babbu నన్ను ఎట్లా చేస్తుంది అసలు? పిల్ల వస్తుందా? నేను వస్తానేను.
ఏంది ఏమైంది
ఏ పిల్ల వస్తుందని?
జెస్సీ అక్క, జెస్సీ పంపించేసి అక్క. ఏంది గొడవ నాకు రోజు?
అసలు? మీరు ఏందమ్మా, మీరేంది మీ వీడియోలు ఏంది?
అరే గొడవ ఏంటక్క? నాకు రోజు ఇది Babbu నన్ను ఇగ్నోర్ చేస్తుండు బాగా.
ఏంది నువ్వు ఎంతున్నావు, నువ్వు ఏమేమి కథలు పడుతున్నావు? ఫస్ట్ అది ఇచ్చి మాట్లాడని చెప్పినా నేను.
అరే పో అక్క. అరే అక్క, మళ్ళీ ఏంటక్క? బాబా జెస్సీ పంపించేసి అక్క, నేను ఉండను.
ఫస్ట్ అది ఇచ్చి మాట్లాడు. ఏంది నాటకాలు
అరే
జెస్సీ పంపించేసి
వేస్తున్నావా?
నువ్వు ఏంది అసలు?
అక్క.
నీ ఏజ్ ఏంది? నువ్వు వాడి కథ లేదు, నాకు అర్థం కాదు. ఇద్దరు ఇద్దరు
నువ్వు ఫస్ట్ అది ఇచ్చి మాట్లాడని చెప్పినా నేను, అర్థమైందా?
అక్క, జెస్సీ పంపి అక్క.
అంటే నేను చెప్పింది వినవా?
కాదు, నువ్వు వీడికి అన్నతో వీడియోస్ నీకు వస్తున్నావా?
నేను చెప్పింది వినవా?
ఇవన్నీ కథలు నీకు వస్తున్నావా?
కథలు పట్టికి వస్తున్నావా?
మరి ఏంటన్నా రోజు నాకు గొడవ ఏంటి అసలు? Babbu బాగా ఇగ్నోర్ చేసేస్తున్నావు.
ఏం కూడా ఏం చేస్తున్నావు?
అరే ఇగ్నోర్ చేసినా అంటే మాట్లాడదాం, కూర్చొని మాట్లాడితే ఇట్లా చేసి అవుతుందా?
అరే అన్న,
అప్పటికెళ్ళి డోర్ కొడుతున్నా, డోర్ తెలుస్తలేదు.
మీరు ఇట్లాంటి కథలు పడుతున్నానే అన్న మీ వీడియోలలోకి వస్తలేడు. అంటే నేను చెప్పినావా?
అంటే అక్కకు మర్యాద ఇయ్యవా నువ్వు? అక్క మాట్లాడినావా?
ఇక్కడ ఫస్ట్
అరే ఏంటన్నా నువ్వు?
ఏంది నువ్వే
అరే అక్క,
వదులు.
అరే అక్క రే, నాకు అయితలేదు అక్క.
ఏమైంది నీకు అసలు? ఎవరు ఏంది అవుతుంది?
ఏంది రోజు నాకు బాధ?
నీ ఏజ్ ఎంత? నువ్వు ఏజ్ లెక్కలేంది?
ఏ ఎంత ఎంత కాదక్క.
వదులు ఫస్ట్, వదులు అని చెప్పినా.
మమ్మీ ఫోన్ చేసేది కాక వదిలేసాయి.
మమ్మీ పిలుస్తా నేను.
వద్దక్క, వదిలేసాయి.
మరి ఇక్కడికి వచ్చి ఇట్లాంటి కథలు పడుతుంటే ఎవరికైనా భయం వేస్తుంది కదా.
వద్దక్క, వదిలేసాయి.
అరే నీ వల్ల ఏం చేస్తావు నీకు అర్థమవుతుందా?
ఇంటికి ఏం చెప్పే, ఇంట్లో ఏం చెప్పేస్తున్నావు? ఏం కథలు పడుతున్నావు?
మైండ్ ఉందా అసలు నీకు?
అరే అన్న, నీకు తెలుసా? అన్న, నీకు తెలుసా బాధ? తెలుసా అప్పుడు నువ్వు?
నువ్వు వదులు ఫస్ట్. ఇప్పుడు కొట్టేదాకా చూసుకోకు ఫస్ట్.
అక్క ప్లీజ్ అక్క, ప్లీజ్ అక్క,
వదులు వదులు. ఇగో నువ్వు కొట్టేదాకా చూసుకోకు అని చెప్పిన, అర్థమైందా?
అది చేస్తే పంపించేసాయి.
మీ మమ్మీకి ఫోన్ చేసి పిలవాలా నేను? ఇంట్లో ఏం చెప్పేసి వస్తున్నావు?
అక్క జెస్సీ పంపించేసి అయితలేదు అక్క నాకు.
ఏమేం కథలు పడుతున్నాయిరా?
జెస్సీ పంపించేసాయి.
ఎందుకు పంపించాలా?
వద్దక్క, పంపించేసాయి. బాగా ఓవర్ యాక్షన్ చేస్తుంది. Babbu అంటే తిరుగుతున్నా అసలు నన్ను పట్టించుకుంటానే స్కూల్ కాడికి వస్తున్నాము మాట్లాడతలేడు.
అయితే డోర్ ఎవరు పెట్టుకోమన్నారు? డోర్ ఎందుకు వేసుకున్నావు?
మళ్ళీ చూడక్క.
అంటే ఏం చేద్దాం అనుకుంటున్నా నాకు అడుగు అసలు?
అంటే ఏమైనా అయితే మా మీద మమ్మల్ని బదలాం చేయనీకా?
ఏం చేద్దాం అనుకుంటున్నా అసలు?
ఏమైనా అయితే మా మీద వస్తుంది, మమ్మల్ని బదలాం చేద్దామని వచ్చినావా? ఏం కథలు పడుతున్నావు? డోర్ ఎందుకు పెట్టుకుంటున్నావు?
అక్క ఇప్పుడు అన్న పప్పు అతను ఎంత కోపం వచ్చింది, నాకు కూడా ఇప్పుడు అంత కోపం వస్తుంది అక్క.
ఏంటి ఆయన నేను పెళ్లి చేసుకున్నా, అర్థమైందా? నా హస్బెండ్, అందుకు నాకు కోపం వస్తుంది, అర్థమైందా?
పోక
నువ్వు ఇంతున్నా ఇంత కథలు పడకు.
మీరు ఆఫ్టర్ ఆల్ ఫ్రెండ్స్, మీరు ఫ్రెండ్స్ అయ్యి నాకు అర్థం కాదు ఏం కథలు పడుతున్నారు అసలు.
ఫ్రెండ్షిప్ విలువ నీకు తెలుసా అన్న?
అక్క నా పైసలు ఆ బాటిల్ ఇక్కడ ఫస్ట్ ఆ బాటిల్ అక్క తీసుకోక ఇమ్మంటే అసలు అప్పటికే నాకు కూడా.
నేను ఇయ్యను, నేను ఇయ్యను. అరే అక్క, నేను ఏంటక్క కొట్టున తప్పేసాయి.
ఇగో నువ్వు కొట్టేదాకా చూసుకోకు, అర్థమైందా?
అరే అక్క పో అక్క, ఏందక్క
ఏం కథలు? వీడికి ఏం చెప్పేసి వస్తున్నావు? నిన్ను ఏ నమ్మకంతో పంపిస్తున్నా వీడికి? ఏం చెప్పేసి వస్తున్నావు ఇంట్లో? ఏమేం కథలు పడుతున్నావు?
ఎక్కువ చేసుడు ఏముంది అక్కిందా?
అన్నకు ఫోన్ చేసి, అన్నకు ఫోన్ చెప్పాను, అన్నకు ఫోన్ చేసి అన్న పిలిపిస్తావా మరి?
ఏందక్క నువ్వు ఫోన్ చేసేది?
ఏంది డోర్లు పెట్టుకొని పాయిజన్ తాగుతా ఏంది భయపట్టిస్తున్నావు? అన్ని బ్లాక్ మెయిల్ చేస్తున్నాడా?
అక్క అవన్నీ బ్లాక్మెయిల్ చేస్తారా అక్క?
సరే ఇలా చేస్తున్నావు, మా మీద వస్తుంది. ఏంది చెప్పు, నీ ఏజ్ ఏంది?
నేను రాలే కదా అక్క, మీ మీద వస్తారని,
ఏంది?
మీ మీద వస్తాను, నేను రాలే కదా అక్క.
ఇగో Varshitha, నువ్వు ఎంతనో అంతనే ఉండు, అర్థమైందా? పెద్ద పెద్ద లెక్కలు చేయకు.
ఏమన్నా తెలుసా ఇక్కడ ఎందుకు ఇట్లా చేస్తున్నావు, ఈడ ఎందుకు చేస్తున్నావు అట్లా అంటే మేము Babbu ని ఇక్కడనే కలిసినా అందుకే ఇక్కడనే చేస్తాం అంటుంది.
నేను పోనీ అని మంచితనంగా చెప్తున్నా, కొట్టేదాకా చూసుకోకు.
చేస్తాను, చేస్తా చేస్తా.
ఏం చేస్తావు?
అక్కల పేరే Babbu పేరే ఇస్తా సస్తే నేను.
అకాల పేరు వేస్తావా?
మీ ఇంట్లో చేసుకోరా, మీ ఇంట్లో చేసుకో, చేయొద్దు, అర్థమైందా?
అరే అన్నని అక్క ప్లీజ్ అక్క వదిలేసే నన్ను, కొంచెం అక్క వదిలేసే అక్క.
మీ ఇంట్లో చేసుకో. ఏంది వదిలేసేది? నాటకాలు వేస్తున్నావా?
ఊకే ఆమె తిరుగుతుంది, ఆమె వెంటనే ఉంటున్నారు.
Varshitha సరే, నీ ఏజ్ ఏందమ్మా?
అది
నీ ఏజ్ ఏంది? ఏంది చచ్చిపోతా ఈ లవ్వులు?
నీకైనా అనిపించదు అక్క, నీకైనా అనిపించదు అక్క. ఇప్పుడు
నాకు నువ్వు నన్ను నాతో కంపేర్ చేయకు, అర్థమైందా?
నువ్వు ఎంత చిన్న పిల్లవా, ఆమెతో ఏం మాట్లాడుతున్నావు అసలు?
పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుంది ఎంత ఉంది?
ఆ బాటిల్ ఫస్ట్ అక్కకి ఇచ్చే బాటిల్ అది కొన్ని అయితే అన్న అక్కడ అడుగుతాడు వచ్చి నువ్వు ఏం
నన్ను ఏమన్నా
అన్నకు ఫోన్ చేయమన్నా, నువ్వు అన్నకు ఫోన్ చేయి, ఆమె చెప్పింది నేను చెప్పినా
చేస్తున్నావు అని చెప్పి.
ఏంటన్నా చేసేది?
కూడా వింటలే కదా.
కట్ చేయ ఫస్ట్ నువ్వు చెయ్యకన్నా.
ఎందుకు కట్ చేస్తాడు? ఇక్కడ నాకు ఫోన్, అన్నకు ఫోన్ చేయి. ఎందుకు చేయాలి?
అరే అరే చెయ్యకన్నా అక్క.
ఏ నువ్వు ఎక్కువ మాట్లాడకు.
అరే అరే చెయ్యకన్నా.
చేస్తాం, బరాబర్ చేస్తాం. పెద్ద పెద్ద లెక్కలు చేస్తుంది, చేయకుండా గమ్మునుంటా.
అరే
మస్తు కొడతా చెప్తున్నా Varshitha, నేను పోనీ పోనీ అని ఊరుకుంటున్నా, అర్థమైందా?
ఇగో అక్క గో అయిపోయింది.
హలో
అరే
హలో,
హలో,
ఇక ఈ Varshitha పిల్ల ఇక్కడికి వచ్చి కింద ఆఫీస్ రూమ్ లో బెడ్రూమ్ లో డోర్ పెట్టేసుకొని పాయిజన్ తాగి చచ్చిపోతా పిచ్చి పిచ్చి పెద్ద పెద్ద లెక్కలు చేస్తుంది. ఏమో అదేంది జెర్సీ రావద్దంట.
ఎందుకు ఏమైందంట?
కట్ చేయక్క, చెయ్యక్క, కట్ చేయక్క,
అసలు ఆమె ఏ ఎక్కువ మాట్లాడకొద్దు. అగో ఎట్లా అరుస్తుంది చూసినా? నేను చెప్పినా కూడా వింటలేదు,
చెయ్యకొద్దు, అవసరం కట్ చేయక్క, కట్ చేయక్క,
డోర్ వేసుకున్నా, నా డోర్ కూడా తెలుస్తలేదు.
పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుంది.
వాళ్ళ ఇంట్లో ఫోన్ చేసి చెప్పు.
నేను అదే చెప్తున్నా, మీ మమ్మీకి ఫోన్ చేస్తా అంటే తాగేస్తా తాగేస్తా అని బ్లాక్మెయిల్ చేస్తుంది.
కట్ చేయక్క,
సరే చేయవా, నేను బయట ఉన్నా, చేయవా మా ఇంట్లో ఫోన్ చేసి.
ఏ నీకు కొంచెం కూడా బుద్ధి లేదా? ఆ పిల్లకి ఏమైనా అయితే? హలో, కొంచెం కూడా బుద్ధి లేదా? వాళ్ళ ఇంట్లో ఏం నమ్మకంతో పంపిస్తుండ్రు?
నేను చేస్తా.
కట్ చేయక్క, వద్దక్క, కట్ చేయి,
కొంచెం ఏ ఎక్కువ మాట్లాడ
కట్ చేయి, వద్దక్క, వద్దు.
నువ్వు ఫస్ట్ ఇడికి రా, ఇడికి వచ్చి మాట్లాడంటే ఆ పిల్లకి ఏమైనా అయితే
గచ్చిబౌలిలో ఉన్నా, నేను
ఏంది మెంటల్ మొక్కమడా? ఆ పిల్లకి ఏమైనా అయితే ఎవరిది రెస్పాన్సిబిలిటీ?
ఇక్కడ ఫస్ట్.
అక్క ఇయ్యక్క, నేను ఇయ్యక్క, నేను ఇయ్యను, కొట్టేసి కొట్టక్క.
ఏ నువ్వు వద్దు అని చెప్పిన మస్తు మస్తు దెబ్బలు తింటావు Varshitha, అర్థమైందా? నువ్వు ఫస్ట్ నాడు బయటికి నాడు,
అరే నేను రానక్క, నేను
ఫస్ట్ రూమ్ దగ్గర బయటికి రాను, ఫస్ట్ రూమ్ దగ్గర బయట తీసుకురాక.
నువ్వు బయటికి నాడు.
రాను,
నేను ఎప్పుడు చేతే ఫస్ట్ టైం వేసిన ఇట్లాంటి పెద్ద కథలు పడుతున్నావు అని, అర్థమైందా? నాడు
నేను రాను.
నువ్వు రా అని చెప్పినా నేను.
అరే నేను రానక్క,
ఏం చేశాడు ఉండి?
ఏం చేసావు అనుకుంటున్నావా? అనుకుంటావా?
నడు బయటికి.
ఇన్నంట అన్న, ఏదో ఒకటి చేస్తాన్నా, ఏదో చేస్తా.
ఏం చేశాడు ఉండి? పిచ్చి పట్టినా నీకేమన్నా? ఏం చేశాడు ఏదో ఒకటి అంటే?
అంటే నీకు అన్నకు ఫోన్ చేసిన భయం లేదు, వాళ్ళ మమ్మీకి ఫోన్ చేయి వెళ్ళ.
అంటే అక్క అంటే నీకు లెక్కలేదు, అక్క మాట వింటలేవు నువ్వు.
మమ్మీ అమ్మ ఎవరి దగ్గర లేదక్క.
ఉంది నా దగ్గర ఉంది, చేయాలా?
కాదు అక్క అంటే లెక్కలేదు అదే అంటున్నా నేను.
అరే అన్న నీకు తెలియదన్న, గమ్మున నువ్వు ఎందుకు అట్లా అరుస్తున్నావు?
మరి అక్క ఎక్కడ ఉంటలేవు కదా, అంటే అక్క మాటలు పట్టించుకో, అక్క ఇట్లా తీసి పడేస్తున్నావా?
గమ్మునుండు. అరే
అంతే ఉంది ఇప్పుడు ఆమెది. ఎదురు సమాధానం ఇస్తుంది. అన్న పప్పుకి పోతే నువ్వు కుట్టవా, పెద్ద పెద్ద మాటలు వస్తున్నాయి ఆమెకి.
అంటే అక్క మాటలు అంటే లెక్కలేదు నీకు అసలు ఇంత కూడా.
మీ మమ్మీ ముందు పోయి తాగుదాం.
మమ్మీ, అరే అక్క,
మరేంది ఇంటికి వచ్చి పెద్ద పెద్ద కథలు పడద్దు, మస్తు కొట్టేసా పడుతా చెప్తున్నా, నిజంగా ఏమనుకుంటున్నా.
అరే కొట్టి కొట్టి చంపేయ్.
ఫస్ట్ అది ఇచ్చి మాట్లాడాను.
నేను ఇయ్యక, నేను ఇయ్యను.
ఇగో నువ్వు చెప్తున్నావు పిచ్చి పిచ్చి కథలు పడకు, అర్థమైందా?
అరే నేను ఇయ్యను అక్క, నేను ఇయ్యను.
మీ ఇంట్లో ఎందుకు పంపిస్తున్నారు వీడికి? ఇట్లాంటి పిచ్చి పిచ్చి కథలు పడి నీకు పంపిస్తున్నా వీడియో లేనికా?
ఏమన్నా అనుకో అక్క, నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా అక్క.
ఏదేమని అనుకో. ఇగో అన్న మీద నమ్మకంతో పంపిస్తున్నారు, పిచ్చి పిచ్చి కథలు పడ్డదనుకో మా మీద వస్తుంది, అర్థమైందా?
అక్క ఇదిగో కాదు, నువ్వు నన్ను చంపేస్తాలేవు కదా అక్క, Babbu మీద వేస్తా నేను చాలా.
ఇట్లాంటి కథలన్నీ మీ ఇంట్లో ముందు పోయి చేసుకో. ఈ పెద్ద పెద్ద ఏంది మీ ఇంట్లో చేసుకో ఏమున్నా, అర్థమైందా?
ఏడి వేసేయండి అక్క,
ఏడేసి మా మీద వస్తుంది, అర్థమైందా? మీ ఇంట్లో నమ్మకంతో పంపిస్తుండ్రా. పిచ్చి పిచ్చి కథలు పడకు. నువ్వు ఏ స్టేజ్ ఉండే ఏడికి తెచ్చిండు అన్న? అన్నదేం ఖరాబ్ చేయడానికి వచ్చినావా ఏంది?
నేనేం ఖరాబ్ చేస్తాలేనన్నా. ఇప్పుడు ఇమ్రాన్ చంపేస్తున్నా, నేను అట్లా అంటలేను కదా అక్క,
మరేంది? రేపటి రోజు మళ్ళీ ఏమైనా అయితే మా మీదకే వస్తుంది, అన్న పేరు రాంగ్ అవుతుందాడా? ఏంది నువ్వు అన్ని పెద్ద పెద్ద కథలు పడకు.
నేను చచ్చిపోతా అక్క. అరే అక్క నేను ఇయ్యను. అరే ఏందక్క అంత పడేసినావు?
ఏంది అంత పడేసిన? ఏంది
అరే ఏందక్క? అరే
నువ్వు ఎక్కువ నాటకాలు వేయకు, అర్థమైందా? ఫస్ట్ ఇక్కడ కూర్చో, ఇక్కడ నువ్వు ఫస్ట్
అరే పో అక్క, అరే ఏడ కూర్చోని చెప్పండి, కూసోబుద్ధి అవుతుంది అక్క.
అంటే నాకు రెస్పెక్ట్ ఇవ్వవా?
అరే కూసోబుద్ధి అవుతుంది అక్క.
ఏంది పెద్ద సమాధానం ఇస్తున్నావు, పెద్ద పెద్ద మాటలు అయిపోతున్నావు. స్టార్టింగ్ ఎట్లుండే ఇప్పుడు ఎట్లా మారిపోయినావు?
ఇదేనా మాట్లాడే తరీకా పెద్దలతోనే?
పిచ్చి పిచ్చి కథలు పడుకుంటా ఇక్కడికి వచ్చి లవ్వులు కొవ్వులు
అన్న తెలియదన్న, నీకు తెలియదు,
ఏం తెలుసు మరి
ఫ్రెండ్షిప్లు
నీకు తెలియదని చెప్పిన
నీకేం తెలుసు? మాకు నీకేం తెలుసు మరి నీకేం తెలుసు? మాకు తెలియదు తెలుసా నీకేమన్నా అంతగానము?
అర్థమైందా? నీ ఏజ్ నుంచి మేము వచ్చినాం, నీ ఏజ్ క్రాస్ అయ్యే, అర్థమైందా?
ఏమన్నా అంటే నీకు తెలియదు నీకు తెలియదు అంటున్నావు, అక్కకేమో నీకు తెలియదు అంటున్నావు, అంటే నీకేం తెలుసు అంతగానం?
అవసరం లేదు అన్న రాని నేను చెప్తా, రేపటి నుంచి వీడియోలోకి రావద్దు నువ్వు.
వస్తా అక్క, వస్తా.
ఎందుకోసం ఇట్లాంటి కథలు పడి నీకోసమా?
ఏమని అనుకోనక్క నేను.
అవసరం లేదు, నువ్వు రావద్దు, నువ్వు డిలీట్ అంతే వీడియోలో నుంచి, రేపటి నుంచి రావద్దు అని చెప్పేస్తా.
జెస్సింది అక్క, నన్ను ఎందుకు తీస్తున్నారు?
రేపటి నుంచి నిన్ను తీసేస్తా వీడియోలో నుంచి.
జెస్సిని తీసే అక్క, జెస్సిని తీసేయి, జెస్సిని తీసేసే అక్క, జెస్సిని తీసేసేయి.
పెద్ద పెద్ద కథలు పడ్డావు కదా, అవసరం లేదు, ఎవరిని తీయడం అవసరం లేదు, మీరు ఎవ్వరు రావద్దు అసలు.
ఫస్ట్ జెస్సిని తీసేసే అక్క.
మీరు ఇట్లాంటి పెంట పిచ్చి పిచ్చి కథలు పడుతుందనే మీరు, నువ్వు అరవకు, అర్థమైందా?
లేకపోతే నేను చచ్చిపోతా అక్క, నేను చచ్చిపోతా. జెస్సింది, జెస్సింది, జెస్సింది అయిపోతే నేను చచ్చిపోతా. జెస్ ఫస్ట్ వచ్చింది, నేను ఫస్ట్ వచ్చినా.
అవన్నీ కాదమ్మా, నువ్వు ఇట్లాంటి కథలు పడ్డా
జెస్సిని తీసే అక్క, నేను జెస్సిని తీసేసేయి. ఇట్లాంటి కథలు వాడాలి అప్పటి నుంచి, రేపటి నుంచి.
జెస్సీ కాదు అసలు ఎవ్వరు రారు రేపటి నుంచి వీడియోలో, అర్థమైందా?
జెస్సిని తీసేసా అన్న, తీసేసా అక్క.
అన్నతో చెప్పి అందరినీ తీసి పడిపిస్తా. మీరు పిచ్చి పిచ్చి కథలు పడుతున్నానే అన్న వస్తలేడు వీడియోలకి, మళ్ళీ ఇట్లాంటి కథలు పడి అన్న పేరు బదలాం చేయాలని వచ్చినావా? ఫస్ట్ రూమ్ లో నడు బయటికి.
నేను పోనక్క, ఇన్నే ఉంటా అక్క.
ఏంది నాటకాలు వేస్తున్నా? ఫస్ట్ నువ్వు నడువు అని చెప్పిన నడు
అరే అక్క
నడు, అర్థమైందా?
ఏం చేసుకోవాలక్క?
ఏ నువ్వు నడు అని చెప్పిన నడు.
నడు, నువ్వు రూమ్ లోపల ఉండకు, నువ్వు రూమ్ లోపల అన్ని పిచ్చి పిచ్చి కథలు పడుతున్నావు, బయట కూర్చున్నాడు.
అరే ఏంటని ఏం చేస్తున్నా చెప్పాను. నేను రానక్క,
అరే
రాను,
ఏంది నువ్వు ఫస్ట్ బయటికి నడు అని చెప్పినా నేను.
నేను రాను, నేను రాను,
అక్కడ బయట కూర్చో.
నేను రానమ్మా. అక్క ఏంటి?
నువ్వు ఫస్ట్ నడు.
అరే
ఏయ్ ఇగో మస్తు కొట్టేసి పడతాను చెప్తా. మస్తు నన్ను రెచ్చగొట్టకు నడు,
కొట్టక్క, కొట్టు, ఇంకా కొట్టు, కొట్టు, చచ్చిపోతా, చచ్చిపోతా, వదిలేసేయ్.
కొడతా బరాబర్ కొడతా. చేసే లెక్కలు ఇప్పటి వరకు ఎప్పుడు చేతే వేయలే, నువ్వు చేసే లెక్కలకి ఇప్పుడు చేతే
కొట్టక్క, బరాబర్ కొట్టు నన్ను, చచ్చిపోతా నేను. కొట్టు, కొట్టక్క.
నువ్వు అయితే మాట్లాడకు, మస్తు అయిపోయింది, నడు ఫస్ట్.
మొత్తం పాయిజన్ మొత్తం ఎట్లా అయింది చూడక్క నీ వల్ల.
పాయిజన్ అయింది తెలియదు.
హలో అన్నా, అన్నా ఏడున్నావా? అరే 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 ఏడున్నావా అన్నా? ఈడు కొట్లాడుకుంటారు ఇద్దరు, అక్క కొడుతుంది ఏమైంది? అరే ఎన్నో ఉన్నాడు దూరం గచ్చిబౌలిలో.
నేను గచ్చిబౌలిలో ఉన్నా, నేడా నేను అనుకోను.
గచ్చిబౌలిలో ఉంటే మళ్ళీ అన్ని పిచ్చి పిచ్చి కథలు పడుకుంటే కూర్చో.
ఫస్ట్ బయటికి నడు.
అరే అక్క నేను రాను అక్క, నా ఇంటి ఎందుకు కొడుతున్నారు ఇట్లా? నేను రానక్క, నేను రానని అక్క, నేను రానక్క.
ఏం కథలు పడుతున్నావు? ఏం కథలు పడుతున్నావు? ఫస్ట్ జరుగు, నువ్వు నడు ఫస్ట్.
అరే వదలక్క, రానక్క, నేను రాను అక్క, నేను రానక్క,
ఏంటి నడు, నువ్వు లేవు.
అరే ఇంకా మొండి లెక్కలు చేస్తున్నాయి, మొండిదానా నువ్వు?
నేను రాను, నేను రాను. అరే నా బండి దాకా నేను రాను పో.
ఇగో అనవసరంగా దెబ్బ తినకు. ఫస్ట్ ఫస్ట్ ఫస్ట్
అరే అక్క, అరే పో.
అరే ఏమైంది?
అమ్మో తాగి చచ్చిపోతుందంట, డోర్ వేసుకుంది లోపల.
ఏం తాగి ఏం ఆమె ఎందుకు వస్తుంది?
చచ్చిపోతా నేను.
ఏం రాదు
ఏంది ఏం కావాలి?
చెప్పే పో.
ఏంది చెప్పాలి?
ప్రాంక్ చేస్తున్నా.
ఏంది పిచ్చి బుద్ధి లేదా?
అరే మజాకా నువ్వు మళ్ళా నువ్వు చేసినప్పుడు ఏం లేదు, పబ్జి వీడియో తీసినప్పుడు అదే ప్లాన్ చేసిన, అందుకే ఆమెతో కలిసి చేసినాం.
చిన్న చిన్న పిల్లలను జమ చేస్తున్నా,
అవు వాడిని కూడా తెలుసు.
ఏ
నువ్వు ఏమనుకున్నావు?
నన్ను పిచ్చిదాన్ని చేస్తుండ్రు అందరు కలిసి.
నువ్వు పిచ్చిదానివే, మంచిదాన్ని వేడున్నావు అని. నువ్వు పిచ్చిదాని అని చెప్పి ఇట్లా భరించి చూడుతుంటా ఎర్రగడలే కదా నీకు ఈడ కాదు.
ఎంజాయ్ పండుగ, ఎంజాయ్ పండుగ.
అవసరం లేదు, రేపటి నుంచి వీడియోలు తీయొద్దు మీరు, అర్థమైందా?
సో గైస్ చూస్తురా ఫైనల్ అయితే ఏం జమాయి ఏం చేస్తావు?
అందరినీ జమ చేసుకొని నాటకాలు చేస్తుండు. రేపటి రోజున ఏమైనా అయితే ఏం చేస్తావు?
ప్రాంక్ చేసినాం అని చెప్తున్నామా?
పిచ్చి పిచ్చి కథలు. ప్రాంక్ నిజంగా చేస్తే ఏం చేస్తావు?
నిజంగా చేస్తే ఏం చేస్తారంటే అట్లా ఎందుకు చేస్తారు చిన్నపిల్లలు వాళ్ళు?
నీ పేరు నువ్వు వాళ్ళ పేరు మంచిగా తెచ్చినామో కానీ
అరే అరే
మోయే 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 మోయే.
అరే వద్దు వద్దు ఇర్ఫాన్ ఇర్ఫాన్ అరే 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 కరో ఫిర్ కరో అరే.
అపరంగా నువ్వు టాపురా, నిజంగా నువ్వు తోపురా, సమిరంగా.
మమ్మీ పే ప్రాంక్ అరే, మమ్మీ పే ప్రాంక్ అరే.
సో గైస్ ఫైనల్లీ చూసిరా ఇట్లా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అనమాట. సో మనతో పెట్టుకుంటే.
నెక్స్ట్ లెవెల్
సో గైస్ video చూసిరా అనుకుంటా,
అన్న చూడన్న ఎట్లా పట్టిందో వాటర్
రేపటి రోజు ఫస్ట్ టైం పట్టినా ఆమె మొండి లెక్క చేస్తుంది, ఎదురిస్తుంది, ఇంటలేదు, ఏమంటుంది
వాని కూడా తెలుసు నీకు అంతా అర్థమవుతలే. సరే వీడియో ఎందుకు తీస్తున్నా నీకు అర్థమవుతలే.
కాదు అంటే నీకు చూపెట్టడానికి ప్రూఫ్ కోసం తీస్తుండ్రేమో అనుకున్నా నేను.
గైస్ ఫైనల్లీ చూసిరు కదా. సో ఏం లేదు వీళ్ళకి ఇట్లా చుక్కలైనా ఆడిపించచ్చు. వీళ్ళు ఏదో ఒక ప్రాంక్ అట్లా వేసేసి ఏదో హీరోయిన్లకు అనుకుంటారు. సో ఈమెకి ఎవరైనా హీరోని అనుకుంటారా చెప్పారు మీరే.
హీరోయిన్ లెక్క హీరోయిన్ అన్న
నువ్వు హీరో అనుకుంటున్నావా? నువ్వు హీరో అనుకుంటున్నావా?
ఇప్పుడే మొత్తం కింద హీరో హీరో వస్తారు.
మన హీరో అన్నప్పుడు అక్క హీరోయినే కదా అన్న.
ఎవడు అడిగాడ్రా నిన్ను? ఎవడు అడిగాడ్రా?
నాకు వాడు కూడా నవ్వుతాడు. So guys finally full enjoy చేసిరు అనుకుంటా. చలో రైట్, బాయ్ బాయ్.